Hey guys, welcome back to my channel. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ చూపిస్తాను. చాలా క్విక్గా ఈజీగా చేసుకునే ఈ హెల్తీ రెసిపీ మేతి పరాటా. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. అండ్ ఇప్పుడు మీతో షేర్ చేసుకునే ప్రిపరేషన్ ప్రాసెస్లో చేస్తే మీరు చాలా సింపుల్గా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఈ రెసిపీకి బెస్ట్ పార్ట్ ఏంటంటే దీన్ని ఏ కూర లేకుండా జస్ట్ పెరుగు అండ్ ఆవకాయతో ఎంజాయ్ చేయొచ్చు, లేదా ఉత్తదైనా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ఇలా ఫ్రెష్గా ఉండే మేతి కూరని ఆకులన్నీ నీట్గా ఒలిచేసుకోండి. జస్ట్ మామూలుగా మనం చపాతీ ప్రిపేర్ చేసుకోవడానికి గోధుమ పిండి ఎలా తీసుకుంటామో ఆ పిండి ఒకటే సరిపోతుంది. ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఇంకా బాగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న మేతి, చాలా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్. ఎప్పుడు తినే చపాతీల బదులు ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. గంటల తరబడి చాలా సాఫ్ట్గా ఉంటుంది. మేతి కూర కూడా మన డైట్లో ఎక్కువగా వాడటం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. ఇంకా డయాబెటీస్ ఉన్న వారైతే రెగ్యులర్గా వాళ్ళ డైట్లో ఇది తింటే డయాబెటీస్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు మీకు ప్రాసెస్ చూపిస్తాను. సో ముందుగా పాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో ఒక స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చాలా సన్నగా ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేయండి. గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ అయితే చాలా సన్నగా తరిగి ఉంచుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. అంతదాకా ఆనియన్స్ ఫ్రై చేసుకుంటేనే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో మీరు కారంకి తగినట్టు మిర్చి వేసుకోండి. మిర్చి కొంచెం ఎక్కువగానే పడుతుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఈ పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. సో ఆనియన్స్ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందాక రెడీ చేసుకున్న మిర్చి పేస్ట్ కూడా ఇందులోనే యాడ్ చేయండి. ఇది కూడా మీరు పచ్చి వాసన పోయేదాకా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఇది మిక్స్ చేసుకొని అంతా కలుపుకొని ఫ్రై చేసిన తర్వాత ఇందులోకే ఇందాక వాష్ చేసి పెట్టుకుని నీట్గా కడిగి పెట్టుకున్న మెంతి ఆకు కూడా వేసేయండి. ఈ మెంతి ఆకు ఫ్రై చేసినప్పుడు మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సిమ్లో పెట్టుకుని ఈ ఆకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. ఆకు మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్తో మిక్స్ అయ్యి ఇలా సాఫ్ట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది కంప్లీట్గా కాసేపు చల్లారిన తర్వాత గోధుమ పిండిలో తగినంత ఆయిల్ వేసుకొని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మేతి ఆకు మిక్చర్ కూడా వేసేయండి. ఇదంతా వాటర్ లేకుండా ఫస్ట్ అంతా బాగా కలిపేసుకోండి పిండి మొత్తంలో. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోండి. ఈ పిండి తడుపుకునేటప్పుడు కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. మరీ గట్టిగా తడుపుకోకూడదు, మరీ జోరుగా కూడా తడుపుకోకూడదు. సెమీ సాఫ్ట్గా పిండి అనేది మనం తడుపుకోవాలి. ఈ పిండి తడుపుకునేటప్పుడు నాలుగైదు నిమిషాల పాటు మీరు ప్రెస్ చేసుకుంటూ తడుపుకుంటే అప్పుడే మనకు పరాటాలు చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఈ పిండి మీరు తడి క్లాత్తో క్లోజ్ చేసి నాననివ్వాలి, లేదా ఇలా బౌల్తో క్లోజ్ చేసి ఒక ముప్పై నిమిషాల పాటు పక్కనుంచండి. మీకు టైం లేకపోతే టెన్ మినిట్స్ అయినా పక్క నుంచి చేసేసుకోవచ్చు. కానీ పిండి ఎక్కువసేపు నానడం వల్ల పరాటాలు చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి బాగా నానిన తర్వాత ఇలా ఈక్వల్గా రౌండ్ బాల్స్ చేసుకుని చపాతీని పొడి పిండితో చేసేసుకోండి. ఈ పరాటాలు ఇంకా టేస్టీగా చేసుకోవాలంటే చపాతీలా కాస్త ఆయిల్ రాసి మూడు మడతలు వేసి మరీ చపాతీని ఒత్తుకోవాలి. కాల్చుకునేటప్పుడు కాస్త నెయ్యి రాసి కాల్చుకుంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒత్తుకున్నవి పెన్నం బాగా వేడి అయిన తర్వాత కాల్చుకోవాలి. ముందే మీరు ఆయిల్ వేసేయకుండా రెండు వైపులా సగం కాలనివ్వండి. కాలిన తర్వాతనే రెండు వైపులా ఆయిల్ వేసి కాల్చుకోవాలి. మనం పిండిని చేత్తో ఎక్కువసేపు కలపకపోయినా నీళ్లు తక్కువగా వేసి పిండిని గట్టిగా తడుపుకున్నా చపాతీ పెనం వేడవ్వకముందే రోటీ కాల్చుకున్న చపాతీలు గట్టిగానే వస్తాయి. వేడి మీద బాగానే అనిపించొచ్చు, కానీ చల్లారిన తర్వాత గట్టిగానే ఉంటాయి. మీరు ప్రాపర్గా పిండి తడిపినట్టయితే చపాతీ అనేది ఇలా మంచిగా పొంగుతుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఏ కూర అక్కర్లేదండి, ప్లెయిన్గా తినేయచ్చు. లేదా పెరుగు ఆవకాయతో అయినా వీటిని మీరు సర్వ్ చేసుకోవచ్చు. రెసిపీ చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా మీరైతే డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే లైక్, షేర్ కూడా చేయండి. Thanks for watching. Bye.